నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ khammamtv. జయ గురుదత్త. పరమ పూజ్య శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ, శ్రీ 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 దత్త విజయానంద తీర్థ స్వామీజీ వారి దివ్యాశీస్సులతో ఖమ్మం SGS ట్రస్ట్ ఆధ్వర్యంలో ఖమ్మం ఆర్టీసీ డిపో బస్ వెనుక శ్రీ సీతారామ కళ్యాణ మండపంలో సామూహిక ప్రధాన అనఘాష్టమి వ్రతం, విష్ణు సహస్రనామ పారాయణం అత్యంత నియమనిష్టలతో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఏడాదిలో ఒకేసారి నిర్వహించే ప్రధాన అనఘాష్టమి వ్రతం కావడంతో ఖమ్మం పరిసర ప్రాంతాల నుండి వేలాది మంది భక్తులు తరలివచ్చారు. దీంతో కళ్యాణ మండపం భక్తి పారవస్యంలో మునిగిపోయింది. స్వామివారి పాదుకల దర్శనం, ఆశీర్వచనం అనంతరం భక్తులకు తీర్థ అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా ఆచార్యులు సుబ్రహ్మణ్యం, ట్రస్ట్ ప్రధాన బాధ్యులు గోవిందరావు మాట్లాడారు. అనఘాష్టమి వ్రతం, విష్ణు సహస్రనామ పారాయణం విశిష్టతను వివరించారు. ట్రస్ట్ ఆధ్వర్యంలో అనేక ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు వారు పేర్కొన్నారు. ఫిబ్రవరి 3న నిర్వహించనున్న అనఘాష్టమి వ్రతం, విష్ణు సహస్రనామ పారాయణం కార్యక్రమాలను విజయవంతం చేయాలి అని వారు కోరారు. కార్యక్రమాలను ట్రస్ట్ బాధ్యులు కోన గోవిందరావు, వజినేపల్లి నరసింహారావు, బిజ్జాల ఈశ్వరరావు తదితరులు పర్యవేక్షించారు.
తిలకాంచమాలాన బాలం పూజయామి, కాకర్యాన శిర పూజయామి, సచ్చిదానందాన సర్వాన్యంగాని పూజయామి. ఓం ద్రాం దత్తాయ నమః. ఓం దత్తాత్రేయాయ నమః. ఓం రూపానగేశాయ నమః. యోగాధీశాయ నమః. ద్రాం బీజాయ నమః. విజ్ఞేయాయ నమః. ఓం గర్భాజధారణాయ నమః. దత్తాత్రేయాయ నమః. బీజసంపత్కరాయ నమః. అష్టార్ణ మనుగమ్యాయ నమః. పూర్ణానంద పుష్పతే నమః. ద్వాదశాక్షర మంత్రస్థాయ నమః. ఆత్మసాయుధదాయినే నమః. షోడశాయ సచ్చిదానందధారణే నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. హరయే నమః. కృష్ణాయ నమః. ఓం ఉన్మత్తాయ నమః. ఓం ఆనందదాయకాయ నమః. ఓం దిగంబరాయ నమః. ఓం హరయే నమః. ఓం బాలాయ నమః. ప్రణాశనాయ నమః. సర్వోపకారణే నమః. మోక్షదాయనే నమః. రూపణే నమః. భగవతే నమః. ద్రాం దత్తాయ నమః. శృతమాత్రే మాత్ర సంతుష్టాయ నమః. మహాభైరవారణే నమః. మహాజానప్రదాయ నమః. చిదానందాత్మనే నమః. బాలోన్మత్తపిశాచాజవేదాయ నమః. మహాయోగినే నమః. అవధూతాయ నమః. అనసూయానందనాయ నమః. అత్రపుత్రాయ నమః. సర్వకామఫలానేక ప్రదాతే నమః. ప్రళవాక్షరవేద్యాయ నమః. భవబంధ విమోచనాయ నమః. ఏం బీజాక్షరపాలాయ నమః. సర్వై మనసే నమః. మనస్సంక్షోభహారిణే నమః. అయ్యప్పై వరదుష్టాయ నమః. వాక్ప్రదాయ నమః. పూజయామి, జగన్మోహనాయ మంత్రస్ఫుట పూజయామి, పూజయామి, తిలకాంచమాలాన బాలం పూజయామి, కాకర్యాన శిర పూజయామి, సచ్చిదానందాయ నమః. సర్వాన్యంగాని పూజయామి. ఓం ద్రాం దత్తాయ నమః. ఓం దత్తాత్రేయాయ నమః. ఓం రూపానగేశాయ నమః. యోగాధీశాయ నమః. ద్రాంబీజాయ నమః. విజ్ఞేయాయ నమః. ఓం గర్భాజధారణాయ నమః. దత్తాత్రేయాయ నమః. బీజసంపత్కరాయ నమః. అష్టార్ణ మనుగమ్యాయ నమః. పూర్ణానందపుష్పతే నమః. ద్వాదశాక్షర మంత్రస్థాయ నమః. ఆత్మసాయుధదాయినే నమః. షోడశ సచ్చిదానందధారణే నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. హరయే నమః. కృష్ణాయ నమః. ఓం ఉన్మత్తాయ నమః. ఓం ఆనందదాయకాయ నమః. ఓం దిగంబరాయ నమః. ఓం హరయే నమః. ఓం బాలాయ నమః. ప్రణాశనాయ నమః. సర్వోపకారణే నమః. మోక్షదాయనే నమః. రూపణే నమః. భగవతే నమః. ద్రాం దత్తాయ నమః. స్మృతిమాత్రే మాత్ర సంతుష్టాయ నమః. మహాభైరవారణే నమః. మహాజానప్రదాయ నమః. చిదానందాత్మనే నమః. బాలోన్మత్తపిశాచాజవేదాయ నమః. మహాయోగినే నమః. అవధూతాయ నమః. అనసూయానందనాయ నమః. అత్రపుత్రాయ నమః. సర్వకామఫలానేక ప్రదాతే నమః. ఫలరాక్షవేద్యాయ నమః. భవబంధ విమోచనాయ నమః. ఏం బీజాక్షరపాలాయ నమః. సర్వై మనసే నమః. మనస్సంక్షోభహారిణే నమః. అయప్పై వరదుష్టాయ నమః. వాక్ప్రదాయ నమః. దారిద్ర్యాభిభూషాయ నమః. చిత్త చిత్త సంతోషకారిణే నమః. సర్వమంత్ర సర్వయంత్ర స్వరూపిణే నమః. సర్వతంత్రాయ నమః. ఉపనిషద్భేద్యాయ నమః. ద్రాం దత్తాయ నమః. ఓం భగవతే నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం మహాగంభీర రూపాయ నమః. ఓం వైకుంఠవాసాయ నమః. శంఖ చక్ర గదా
క్షణంలో వారు కాలిపోయారు. అంటే నిస్సారులు అయిపోయారు, సారహీనులు అయ్యారు. సారం లేకుండా పెట్టుకుని వెళ్ళసాగారు.
ఎంత ఇబ్బంది పడుతున్నామో అందులో మనకి ఒక స్వామివారి కార్యక్రమాలు జరుపుకుంటూ ఒక భవనం ఏర్పాటు చేసుకోవాలి. అన్ని చోట్ల భవనాలు ఉన్నాయి. మనకి ఈ యొక్క అనగారికాలు కార్యక్రమం జరుపుకుంటూ ప్రత్యేకంగా ఎవరి దాంట్లో ఏమంటే మీ దగ్గర చేసుకుంటా, మీ దాంట్లో చేసుకుంటామని చెప్పి అడగాల్సి వస్తుంది. అలా కాకుండా దారులు ముందుకు వచ్చి స్థలసేన అనగాష్టమి 2025వ సంవత్సరానికల్లా మంగళ సర్వాణి రూపాణి గోపాయ లక్ష్మీనారాయణ బ్రహ్మ ఉపరతి ఏకదైవయమాన ఆయస్సేనాయ విష్ణు మంగళం భగవోదర మంగళాసాగర సద్గురుదాయ సుమంగళం జయ శ్రీ.
జయ గురుదత్త. జయ
జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
కోరదేవ అనఘాత్మక బ్రహ్మ విష్ణు మహేశాన రూపిం త్రిగుణనాయక త్రైలర్ణిక నమస్తుభ్యం. చోరదేవ అనఘాత్మక బ్రహ్మ విష్ణు మహేశాన రూపిం త్రిగుణనాయక త్రైలర్ణిక నమస్తుభ్యం. చోరదేవ అనఘాత్మక. ఆ టేబుల్ తీస్తేనే మేము ఏమైనా చేయగలుగుతాం, ఎందుకంటే టేబుల్ ఉన్నాయి, అవి అటు ఇటు ఉన్నాయి.